హాయ్ అండి, Viewersthobandham ఛానల్లో ఉన్న మన family మెంబర్స్ అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో నేను అమ్మ వాళ్ళ ఇంటికి అంటే పండక్కి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు ఇంట్లో ఎలాంటి పనులు చేసుకుంటాను, నా పనులు ఎలా ఉంటాయో మీతో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మీ అందరికీ ఈ video నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓ చిన్న లైక్ చేయండి, ఓ మంచి కామెంట్ చేయండి. అలానే కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన family మెంబర్స్ అయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇక నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోతే, నేను ఊరు వెళ్ళేటప్పుడు ఇంట్లో అసలు అంటే ఉతకాల్సిన బట్టలు ఏవి ఉంచనండి. హ్యాంగర్కి తగిలించిన షర్ట్స్ కానీ ప్యాంట్స్ కానీ ఏవైనా సరే అన్నీ వాషింగ్ మిషన్లో వేసేసి వాష్ చేసేసి ఆరేస్తాను. అంటే నెక్స్ట్ నేను ఊరి నుంచి వచ్చిన తర్వాత ఒక డ్రెస్ కానీ లేదా ఒక ప్యాంట్ షర్ట్ కానీ ఒక టవల్ కానీ ఏది ఉతకటానికి ఉంచనండి, ముందుగానే ఉతికేసేసి పెట్టేసుకుంటాను. ఇప్పుడు ఆ బట్టలన్నీ వాషింగ్ మిషన్లో మార్నింగే వేసేసి ఆరేసానండి. అవి కూడా దాదాపుగా ఆరిపోతున్నాయి. నాకు రోజు ఇలా వాటర్లో పూలు వేసి ఇంట్లో ఉంచడం బాగా అలవాటండి. అంటే ఇలా ఉంచేసి ఊరు వెళ్ళిపోతే కనుక పాడైపోతాయని చెప్పేసి వెళ్ళే రోజు చక్కగా ఫ్రెష్గా కొద్దిగా వాటర్ వేసి దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసి పువ్వులు వేసేసి అక్కడ పెట్టేస్తాను. వాటర్లో కొద్దిగా సాల్ట్ వేసి ఇలా పువ్వులు పెడితే ఎక్కువ రోజులు పువ్వులు అనేవి ఫ్రెష్గా ఉంటాయంట. నాకు ఇది ఎవరో చెప్పారు, ఇది నిజమో కాదో చూడాలి. అందుకని ఎప్పుడైతే కనుక ఫ్రెష్గా వాటర్ పోసేసి పూలు ఉంచేసేసి అంటే వెళ్ళే రోజు ఈ పని చేసి వెళ్తాను. నేను వచ్చేవాటికి 4-5 డేస్ అయినా సరే పువ్వులు పాడవకుండా బాగానే ఉంటాయి. కానీ ఈసారి సాల్ట్ వేశాను, ఎలా ఉంటాయో చూడాలి. తర్వాత పెరుగు మీద మేగడ తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తా కదండి, అది 4 డేస్కి ఒకసారి నేను ఇలా వెన్నపూస చేస్తాను. ఇంకా ఎలానో ఊరు వెళ్తున్నా కదా, వచ్చేపాటికి ఒక 5-6 డేస్ పడుతుంది. అలానే ఈ 4 డేస్, ఈ 5 డేస్, 9 డేస్ అయితే కనుక మళ్ళీ మీగడ బాగుండదేమో అని చెప్పేసి నేను నైటే మజ్జిగ చేసేసాను. ఆ మజ్జిగలో వెన్నపూస మాత్రం నేను నైట్ తీయలేదండి. ఇప్పుడు ఆ మజ్జిగలో వెన్నపూస తీసేసి, మన లాస్ట్ టైం కూడా నేను మజ్జిగ చేసా కదా, ఆ వెన్నపూసలో దీన్ని కలిపేసేసి డీప్లో పెట్టేస్తాను. వెన్నపూసని ఇలా తీయగానే వెంటనే డీప్లో పెట్టేసుకుంటే కనుక వెన్నపూసని కాచేటప్పుడు అస్సలు వాసన రాదండి. ఒకవేళ వెన్నపూసని ఫ్రిడ్జ్లో పెట్టి చూడండి, నెయ్యి కాసేటప్పుడు కంపల్సరీగా వాసన వస్తుంది. అలా వాసన రాకుండా నెయ్యి ఎప్పుడు ఫ్రెష్గా ఉండాలి, వెన్నపూస ఫ్రెష్గా ఉండాలి అంటే వెన్నపూస తీయగానే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మాత్రం, సారీ డీప్లో పెట్టుకుంటే మాత్రం చాలా ఫ్రెష్గా ఉంటుంది. నెక్స్ట్ ఈ పని అయిపోయిన తర్వాత ఊరి నుంచి రాగానే వెంటనే ఇంట్లో వాళ్ళని కూరగాయలు తీసుకురండి, పెరుగు కప్పు తీసుకురండి, పాల ప్యాకెట్ తీసుకురండి అని పంపించడం నాకు అస్సలు ఇష్టం ఉండదండి. అలా అని చెప్పేసి బయట కర్రీస్ తెప్పించుకోవడం కూడా నాకు ఇష్టం ఉండదు. అందుకని ఊరి నుంచి రాగానే నాకు ఏవైతే కనుక అవసరపడతాయో అవి మాత్రం ముందు తెప్పించుకొని ఇంట్లో పెట్టుకొని వెళ్తానండి. అంటే కూరగాయలు ఎక్కువ రోజులు నిలవ ఉండవు కాబట్టి బంగాళదుంపలు అయితే 1 వీక్ అయినా ఉంటాయండి. అందుకని రాగానే కర్రీ చేసుకోవడానికి బంగాళదుంపలు, ఎగ్స్ ఊరు వెళ్ళే రోజు తెప్పించుకొని స్టోర్ చేసుకుంటాను. అలానే ఒక పాల ప్యాకెట్ ఒకటి, పాలు కూడా ఒక హాఫ్ లీటర్ తోడేసేసి ఈ రెండు మాత్రం అంటే పెరుగు పాలు ఈ రెండు డీప్లో పెట్టేసుకుంటానండి. మనం ఎప్పుడైనా సరే ఊరు వెళ్ళి 4-5 డేస్ తర్వాత వస్తాము అనుకుంటే కనుక ఒక పాల ప్యాకెట్ ఒకటి, ఒక హాఫ్ లీటర్ పెరుగు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే కనుక ఊరు నుంచి వచ్చిన తర్వాత వీటి కోసం బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు. రాగానే ఇవి తీసి ఒక హాఫ్ అన్ అవర్ బయట పెట్టుకుంటే కనుక చక్కగా యూస్ చేసుకోవచ్చు. ఇవి చాలా ఫ్రెష్గా ఉంటాయి. తర్వాత ఎగ్స్ అయితే కనుక ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. బంగాళదుంపలు అయితే కనుక బయటే పెడతానండి. అంటే ఊరి నుంచి వచ్చిన తర్వాత కర్రీ చేసుకోవడానికి నెక్స్ట్ డే పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా కర్రీకి ఇవి బాగా యూజ్ అవుతాయండి. అందుకని ఇవి ముందు నేను తెప్పించుకొని స్టోర్ చేసుకుంటాను. ఈరోజు ఈవినింగ్ వెళ్దాం అనుకుంటున్నానండి అమ్మ వాళ్ళ ఇంటికి. ఇక మధ్యాహ్నం భోంచేసేసిన తర్వాత గిన్నెలు మొత్తం కడిగేసేసి స్టాండ్లో పెట్టేసుకున్నాను. తర్వాత సింక్ అంతా క్లీన్ చేసేసి అలానే పక్కన నేను ఎప్పుడు ఇలా ఒక చిన్న డస్ట్బిన్ పెట్టుకుంటానండి, దాన్ని కూడా నీట్గా కడిగేసేసి ఇక్కడే పెట్టేశాను. అలానే బయట ఉండే డస్ట్బిన్ కూడా క్లీన్ చేసేసి ఇలా పెట్టేసుకుంటాను. ఎప్పుడైనా సరే మనం ఊరు వెళ్ళేటప్పుడు ఫస్ట్ ఇంట్లో క్లీన్ చేసి పెట్టుకోవాల్సింది డస్ట్బినేనండి. తర్వాత బెడ్ మీద బెడ్షీట్స్ కూడా మార్చేసి వేసేసుకున్నాను. మార్నింగ్ నేను బట్టలు ఆరేసాను కదా, ఆ బట్టలు కూడా ఆరిపోయినాయండి. ఇప్పుడు అవి తీసుకొచ్చి ఫోల్డ్ చేసేసి ఎవరి ర్యాక్స్లో వాళ్ళకి పెట్టేస్తాను. తర్వాత మన family మెంబర్లో ఒకరు ఓవర్ హీట్కి ఏమైనా టిప్స్ ఉంటే చెప్తారా అక్క అని చెప్పి అడిగారండి. నేను లాస్ట్ వీడియోలోనే పోస్ట్ చేస్తాను అన్నాను, ఆ వీడియోలో కుదరలేదండి. బాగా ఓవర్ హీట్ చేసినప్పుడు కప్పు పెరుగులో ఒక 4-5 స్పూన్లు షుగర్ వేసుకుని బాగా కలిపేసేసి ఆ పెరుగు తింటే కనుక వెంటనే అంటే ఒక half an hour to 1 hour ఈ టైంలోనే మీకు బాడీలో వేడి అనేది తగ్గుతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకొకటి అంటే నానమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు చెప్పే చిన్న టిప్ ఒకటి ఉందండి. అదేంటి అంటే మనం ఇంటి ముందు ముగ్గు వేసుకుంటాం చూసారా, నాము అంటారు. దానిని బాగా అరగతీసి పొట్ట మీద రాసేసుకొని ఒక తడి క్లాత్ వేసుకున్నా సరే నామ్ అనేది వేడిని మొత్తం లాగేస్తుందంట, వేడి తొందరగా తగ్గుతుందంట బాడీలో. ఇదైతే కనుక నేను మా పిల్లలకి ట్రై చేశానండి, మంచి రిజల్ట్ ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి ఈ రెండు.
బట్టలు మొత్తం ఫోల్డ్ చేసి పెట్టేసిన తర్వాత ఇంకా ఊరు నుంచి వచ్చిన తర్వాత వెంటనే ఫ్రెష్ అయ్యి వేసుకోవడానికి బట్టలు కూడా నేను ముందుగానే తీసి పెట్టేస్తాను. అప్పుడు పిల్లలకి అందించాలన్నా సరే ఏవో ఒకటి పనులు ఉంటాయి కాబట్టి ముందు వాళ్ళు ఫ్రెష్ అయిపోతారు కాబట్టి ఇలా రెడీగా పెట్టేస్తాను. పిల్లలైతే కనుక అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి 2 డేస్ అవుతుందండి. నేనైతే ఇంకా వెళ్ళలేదు, వాళ్ళు ముందు వెళ్ళిపోయారు. ఇక ఈ పనులు అయిపోయిన తర్వాత ఒక్కసారి ఇల్లు మొత్తం నీట్గా ఊడ్చేసి తుడిచేసుకుంటాను. కానీ ఊరు వెళ్ళేటప్పుడు అంటే ఊరు వెళ్ళే ముందు ఇలాంటి పనులన్నీ చేసుకొని ఇల్లు నీట్గా ఉంచుకొని వెళ్ళాము అంటే కనుక మనం ఇంటికి వచ్చేపాటికి మన ఇల్లు చూసుకోగానే ముందు మనకు మైండ్ అనేది చాలా రిలాక్స్గా ఉంటుంది. అందుకనే నేను అంటే ఒక బర్డెన్గా ఫీల్ అవ్వకుండా రాగానే మైండ్ అనేది రిలాక్స్గా ఉండడానికి ఇలా పనులన్నీ చేసుకునే నేను స్టార్ట్ అవుతాను ఇక్కడి నుంచి. ఇక పెద్ద పని ఏంటి అంటే కనుక ఇక మొక్కలేనండి. నేను ఎక్కడికి వెళ్ళాలన్నా సరే ఈ మొక్కల గురించే ఆలోచిస్తూ ఉంటాను. వీటికి నీళ్లు పోయమని కింద ఆంటీ వాళ్ళకైతే చెప్పాను, వాళ్ళు ఊరు వెళ్ళట్లేదంట పోస్తామని చెప్పారు. కానీ అలా వదిలేసి వెళ్ళటానికి నాకు అస్సలు మనసు ఒప్పట్లేదండి. సరే ఈరోజు ఈవినింగ్ చక్కగా మొక్కలు మొత్తం తడిపేసేసి అన్ని కుండీల్లో కొద్దిగా ఎక్కువగానే నీళ్లు పోస్తున్నాను. ఒకవేళ రేపు మార్నింగ్ వీళ్ళు మర్చిపోయినా సరే ఈ నీళ్ళు సరిపోతాయి. అలానే నేను ఎప్పుడు ఊరు వెళ్ళినా సరే కింద ప్లేట్స్లో మాత్రం అన్ని కుండీలకి ఇలా వాటర్ పోసి వెళ్తాను. ఒకవేళ పైన కుండీలో వాటర్ లేకపోయినా సరే కుండీ కింద బేస్ ఉంటుంది కదండి, దానికి ఒక 2-3 హోల్స్ ఉంటాయి. అందుకని నీళ్లు పోసానంటే కనుక ఆ హోల్స్లో నుంచి మట్టి నీరుని పీల్చుకుంటుందని ఒక చిన్న ఆలోచనతో అలా ప్లేట్స్లో వాటర్ పోస్తాను. ఇక ఇప్పుడైతే కనుక అన్ని మొక్కలకి నీళ్లు పోసేసి మొక్కలన్నీ శుభ్రంగా తడిపేసేసి ఇక్కడ బయటంతా క్లీన్ చేసేసుకున్నాను. మన ఇంట్లో ఎప్పుడూ ఎక్కువగా ఉండేది ఫ్రూట్స్ అండి. ఈరోజు కూడా అవి ఉన్నాయి. అంటే మొన్న తెచ్చినప్పుడు ఇంకా అంటే పిల్లలు కూడా లేరు కదా, నేను ఒక్కదాన్నే తినేది ఇంట్లో, అవి ఎక్కువగానే ఉన్నాయి. చక్కెరకేళి ఉన్నాయి. ఇవి చూడగానే ఎందుకో నాకు జ్యూస్ చేయాలనిపించిందండి. ఎప్పుడో సమ్మర్లో తాగాను జ్యూస్, తాగి కూడా చాలా నెలలైపోయింది. సరే ఎలానే ఉన్నాయి, ఊరెళ్తున్నా, అందులో ఇవి పాడైపోతాయి కదా, అందుకని ఇప్పుడు నేను మా ఇద్దరికి చక్కెరకేళి జ్యూస్ చేసుకుంటున్నాను. చక్కెరకేళి జ్యూస్ చేసేటప్పుడు నేను లాస్ట్ టైం వీడియోస్లో చాలాసార్లు చూపించానండి. కానీ జ్యూస్ మాత్రం చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కొద్దిగా యాలకుల పొడి ఉంటుంది కదా, అది వేసుకొని మన టేస్ట్ తగినంతగా కొద్దిగా షుగర్ని వేసుకోండి. నేను ఎప్పుడైతే కనుక పటిక బెల్లం వేస్తాను, ఇంట్లో అది లేదండి. షుగర్ని వేసేసి ఆ ముక్కల్లో కొద్దిగా పాలు పోసి మిక్సీ పట్టేసాము అంటే కనుక టేస్టీ చక్కెరకేళి జ్యూస్ రెడీ అయిపోయినట్టండి. జ్యూస్ మాత్రం చాలా బాగుంటుంది, ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఫ్రిడ్జ్లో చూస్తే దానిమ్మ అలానే సపోటా కూడా ఉంది. ఇక అవి కూడా ఒలిచేసి ఇచ్చేసానండి. ఇప్పుడైతే కనుక ఇవి తినేసేసి ఇక ఒక హాఫ్ అన్ అవర్లో స్టార్ట్ అవుదాం అనుకుంటున్నాము. ఇల్లంతా క్లీన్ చేసేసా కాబట్టి ఒక్కసారి ధూపం వేసుకున్నామంటే ఆ ఫ్రెష్నెస్ అనేది మనం వచ్చేదాకా అలానే ఉంటుంది. కానీ అది నా ఫీలింగ్ తెలీదు, నిజంగా ఉంటుందో లేదో తెలియదు. కానీ ఊరు నుంచి వచ్చిన తర్వాత డోరు లాక్ తీసి ఓపెన్ చేయగానే ఇల్లు అనేది చాలా ఫ్రెష్గా ఉంటుందండి. నేనైతే కనుక ఎప్పుడు ఇలానే, అంటే ఊరు వెళ్ళేటప్పుడు ఇలానే ప్రిపేర్ అయ్యి వెళ్తాను. ఇలా ఇక్కడ ధూపం వేసేసిన తర్వాత అన్ని రూమ్స్లో ఒక్కసారి రూమ్ స్ప్రే చేశానంటే కనుక ఇక ఇల్లంతా చాలా ఫ్రెష్గా ఉన్న ఫీలింగ్ మాత్రం నాకు ఉంటుందండి. అందుకని ఇప్పుడు అన్ని రూమ్స్లో రూమ్ స్ప్రే చేస్తున్నాను. ఊరు వెళ్ళే ముందు ఇంటిని మొత్తం ఇలా నీట్గా ఉంచుకొని వెళ్ళామంటే రాగానే ఇల్లుని క్లీన్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదండి. జస్ట్ ఒకసారి ఊడ్చేసుకుంటే సరిపోతుంది. రైస్ కర్రీ వండుకుంటే కనుక ఇక ఆ డే మొత్తం రెస్ట్ తీసుకోవచ్చు. నేనైతే కనుక ఇలానే ఫాలో అవుతూ ఉంటాను. అలానే ఈ video ఇంకెవరికైనా హెల్ప్ అవుతుంది అంటే కనుక, అంటే మీ రిలేటివ్స్కి కానీ మీ ఫ్రెండ్స్కి కానీ తప్పకుండా షేర్ చేయండి. మన family మెంబర్స్ అయితే మన ఛానల్ సపోర్ట్ చేయండి, కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ video మీకు నచ్చినట్లయితే ఓ మంచి కామెంట్ చేయండి, ఓ చిన్ని లైక్ చేయండి. నెక్స్ట్ ట్యూస్డేలో ఓ మంచి.